ఏడు వందల కోట్ల రూపాయల దోపిడీ. అంటే yes, absolutely seven hundred crores rupees జనం దగ్గర నుంచి వాళ్ళ అమాయకత్వాన్నో లేకపోతే వాళ్ళ ఆసరా వాళ్ళ అత్యాశనో ఆసరాగా చేసుకుని దోపిడీ చేసి పడేశారు.
ఏడు వందల కోట్ల? అసలు ఏడు వందల కోట్లు అంటే నార్మల్ విషయం కాదు.
ఎస్
అయితే అసలు దీనికి బలవుతున్న వాళ్ళు ఎవరు? దీన్ని నమ్ముతుంది ఎవరు?
ఎస్ అబ్సల్యూట్లీ ప్రజలే. అంటే దీన్ని ఓ రెండు రకాలుగా తీసుకోవచ్చు హరిత. ఒకటి, అమాయకులు ఉంటారు, వాళ్ళని మోసం చేయటం. రెండోది, అత్యాసపరులు ఉంటారు, వాళ్ళని మోసం చేయటం. ఈ రెండు రకాలుగాను వాళ్ళు ఈ ఇంత పెద్ద అంటే ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ కొన్ని కొన్ని పథకాలు రిలీజ్ చేసేటప్పుడు కుంభకోణాలు జరుగుతున్నాయని అంటాం మనం.
అవును,
ఓ భారీ కుంభకోణం రేంజ్లో దోచేశారు జనం దగ్గర నుంచి.
ఏడు వందల కోట్లు అంటే నార్మల్ విషయం కాదు. ఏదో ఒక పథకాన్ని డెవలప్ చేయొచ్చు మన గవర్నమెంట్లో.
ఎస్, అవును అవును ఒక నియోజకవర్గానికి చాలా చక్కగా ఫండ్స్ ఇవ్వచ్చు డెవలప్మెంట్ కోసం. సో అయితే ఇక్కడ చూసుకుంటే మనకి మేజర్గా ఈ ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్ గురించి మాట్లాడుకోవాలంటే, వెనకటికి మనకేంటంటే దారి దోపిడీ దొంగలు ఉండేవాళ్ళు. ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా పెళ్ళిళ్ళకో పప్పన్నాలకో పోతూ ఉండేవాళ్ళు. వాళ్ళని అడ్డగించి ఎస్ అడ్డగించి మెళ్ళో నగలు సొమ్ములు అంతా దోచేసుకుని పారిపోయేవాళ్ళు.
అదేలే, ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళు.
అది తర్వాత తర్వాత క్రమంలో ఆ దారి దోపిడీలు తగ్గినాయి. ఎందుకంటే మెళ్ళో నగలేసుకోవడం మానేశారు ఆడవాళ్ళు ఈ దారి దోపిడీలకి భయపడి. ఆ తర్వాత క్యాష్ని దోచుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే బ్యాంక్ నుంచి ఇంతకుముందు జీతాలు బట్వాడా చేయాలన్నా కానీ బ్యాంక్ నుంచి క్యాష్ డ్రా చేసుకోవాల్సి వచ్చేది పాత రోజుల్లో, నైంటీస్ ఆ టైంలో అందరికీ బై క్యాష్ ఇచ్చేవారు జీతాలు.
ఇప్పుడు అవకాశం లేదు, ఇప్పుడు అన్నీ డిజిటల్గానే జరిగిపోతున్నాయి కాబట్టి మోసాలు కూడా డిజిటల్లోనే స్టార్ట్ చేసేసారు.
ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ జరిగిపోతున్నాయి. Yes, absolutely.